అందరికీ నమస్కారం. రేపు బుధవారం మంచి రోజు. స్త్రీలు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు దరిద్రం పోతుంది. మీకున్న కష్టాలు సమస్యలన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు పోతాయి. ఐశ్వర్యం లభిస్తుంది. అపార ధన ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. తులసి చాలా పవిత్రమైన చెట్టు. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అంటే అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన తులసి దళానికి బద్ధుడైన వాడు శ్రీకృష్ణుడు. సనాతన ధర్మంలో తులసిని ఎన్నో రకాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించునని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణములు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలే కలుగుతాయి. సకల సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది. మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు కూడా పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రము ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలన ఈ తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. తులసి చెట్టు మొదట్లో బుధవారం రోజు ఇది పోస్తే చాలు దరిద్రం మొత్తం పోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అపార ధనప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పోయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మంత్రాలను దుర్వినియోగం చేస్తే ఏం జరుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. సుగంధ పర్వతాలలో ఆనుకొని ఒక అడవి ఉండేది. దాని ప్రక్క నుండి చంపా నది ప్రవహించేది. అక్కడికి దగ్గరలో చాలా ముని ఆశ్రమాలు ఉండేటివి. అక్కడ నివసించే మునులలో దేవదత్తుడికి అద్భుతమైన మంత్ర విద్యలు తెలుసు. అలాంటి విద్యలు తమతోనే అంతం కాకూడదని భావించే దేవదత్తుడు సమర్థుడైన శిష్యులు దొరికినప్పుడు వారికి ఆ విద్యలను బోధించేవాడు. ఒకరోజు దేవదత్తుడు తన శిష్యులలోకెల్లా సమర్థుడైన శిష్యుని ముందర కూర్చోబెట్టుకొని ఒక వశీకరణ మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడే అక్కడికి వేటకు వచ్చిన ఒక తోడేలు ఆ మంత్రాన్ని ఆలకించింది. తోడేలుకి జ్ఞాపకశక్తి ఎక్కువ ఉండడం వలన ఆ మంత్రాన్ని బాగా గుర్తుపెట్టుకుంది. అప్పటికి ఆ వేట సంగతి మర్చిపోయి అడవిలోకి పరుగు తీసింది. వెళ్ళిన వెంటనే వశీకరణ మంత్రం యొక్క శక్తిని పరిశీలించాలని బుద్ధి పుట్టింది తోడేలుకు. అప్పుడే ఆ దారిలో వెళ్తున్న ఏనుగు మీద మంత్రాన్ని ప్రయోగించి అది తనకు దండం పెట్టాలని తన మీద కూర్చుండబెట్టుకొని అడవంతా కూడా తిప్పాలని కోరుకుంది తోడేలు. మంత్ర ప్రభావం వలన ఏనుగు తోడేలుకు వశమయ్యింది. అది కోరుకున్నట్టే తొండంతో దండం పెట్టి తన మీద కూర్చోబెట్టుకొని అడవంతా తిప్పింది. ఏనుగు మీద తోడేలు ఊరేగడం చూసిన జంతువులన్నీ ఆశ్చర్యపోయి చూశాయి. ఇంతలో అటువైపు వచ్చిన మృగరాజుకు కూడా ఈ దృశ్యం కనబడింది. ఏనుగు మీద కూర్చొని ఊరేగడానికి నీకెంత ధైర్యం అని తోడేలును ఎక్కించుకొని తిప్పడానికి సిగ్గులేదా అని ఏనుగును కోపంగా అడిగింది సింహం. తోడేలు చెప్పినట్టే ఎందుకు చేస్తున్నానో నాకే తెలియటం లేదు మృగరాజా అని బదులిచ్చింది ఏనుగు. అప్పుడు తోడేలు ఏమాత్రం కూడా భయపడకుండా ఏం ఊరేగితే తప్పా అని ఎదురు ప్రశ్నించింది. మంత్రం పనిచేస్తున్నంత కాలం ఎవరికీ భయపడనక్కర్లేదు అనుకుంది తోడేలు. ఈసారి ఏకంగా అడవికి రాజు కావాలనుకున్న దురాశ పుట్టింది దానికి. అనుకున్నదే తడవుగా వశీకరణ మంత్రాన్ని సింహం మీద ప్రయోగించింది. తనను అడవికి రాజు చేయమని అడవిలోని జంతువులను సమావేశపరిచి తన ఆజ్ఞను పాటించేలాగా చేయమని సింహానికి ఆదేశించింది. ఆ మంత్రానికి లోబడిన సింహం దుష్ట తోడేలు చెప్పినట్టుగా చేసింది. రాజైన తర్వాత ఆ తోడేలు మరీ విర్రవీగసాగింది. అప్పటి వరకు పదవుల్లో ఉన్న జంతువులను తరిమివేసి తన వారిని ఏరికోరి తెచ్చి పదవుల్లో కూర్చోబెట్టింది. అంతవరకు ఎవరు కూర్చోని విధానంగా కొత్త రకం సింహాసనం కావాలని తోడేలు చెప్పింది వాటికి. అప్పటి నుండి వీలైనప్పుడల్లా సింహాలు మోస్తూ ఉండగా అడవంతా ఊరేగింది తోడేలు. తన దర్పం ప్రదర్శించడానికి సింహాలను అప్పుడప్పుడు కొరడాతో కొట్టడం, కాలితో తన్నడం చేసేది. తనకు నమస్కారం పెట్టని జంతువులను కాల్చిన కట్టెతో వాతలు పెట్టేది. తోడేలు వచ్చిన జంతువులను చంపవచ్చని, మిగతా వాటికి ఆ అవకాశం లేదని చాటించింది. ఎవరు వేటాడినా సగభాగం పంపమని ఆజ్ఞ జారీ చేసింది. కొన్నాళ్లకు అడవిలోని జంతువులకు దినదిన గండం, నూరేళ్ల ఆయుష్గా మారింది అక్కడి పరిస్థితి. తోడేళ్ల బెడద పెరగటంతో కంటి మీద కునుకు లేదు సాధు జంతువులకి.
ఒకసారి ఒక జింక ప్రాణభయంతో దేవదత్తుడి ఆశ్రమంలోకి పరిగెత్తి స్పృహ తప్పి పడిపోయింది. ముని శిష్యులు దానిని రక్షించారు. అప్పుడు ఆ జింక దేవదత్తుడితో తమ కష్టాలు చెప్పుకుంది. దివ్య దృష్టితో జరిగిందో తెలుసుకున్నాడు దేవదత్తుడు. దుష్ట తోడేలుకు బుద్ధి చెప్పాలనుకుని ఉన్న పళంగా బయలుదేరాడు. ముని వెళ్ళేసరికి దర్జాగా సింహాసనం మీద కూర్చొని ఆహారం తింటుంది తోడేలు. రెండు ఏనుగులు ఆ ఆహారాన్ని తొడలతో అందిస్తూ ఉంటే తింటుంది. అడగ్గానే అందివ్వడానికి నీరున్న కూజాతో నిల్చుంది మరో ఏనుగు. వెడల్పైన ఆకులతో గాలి తగిలేలాగా విసురుతున్నాయి రెండు ఏనుగులు. అదంతా చూసి ఆశ్చర్యపోయాడు దేవదత్తుడు. ఓ తోడేలు, ఇటు చూడు అని పిలిచాడు. మునిని చూసి బతకాలని లేదా నీకు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగింది తోడేలు. మంత్రాన్ని దుర్వినియోగం చేయడం తప్పని చెప్పేందుకే వచ్చాను అన్నాడు ముని. తన తప్పు అంగీకరించలేదు తోడేలు. సరికదా మునివన్నా జాలితో వదులుతున్నాను. పారిపోతే బతుకుతావు, లేదంటే సింహాల చేత చంపిస్తాను అని తిరిగి బెదిరించింది. గర్వంతో ఉన్న తోడేలుకు బుద్ధి చెప్పాలని వచ్చిన దేవదత్తుడు ఏమాత్రం కూడా వెనక్కి తగ్గలేదు. నీకు పోయే కాలం దాపరించింది. అందుకే అలా విర్రవీగుతూ ఉన్నావు. నీకు నచ్చినట్టుగా చెయ్యు అన్నాడు దానిని రెచ్చగొడుతూ. దేవదత్తుడి మాటల్ని సహించలేకపోయింది తోడేలు. ఇక దానికి పట్టరానంత కోపం వచ్చింది. ఆ మునిని చంపి పడేయండి అని చెప్పి సింహాలకు ఆజ్ఞ ఇచ్చింది. సింహాసనాన్ని మోస్తున్న సింహాలు రెండు భయంకరంగా గర్జిస్తూ ఒకేసారి ముందుకు దూకాయి. అవి దూకగానే తోడేలు కూర్చున్న ఆసనం కదిలిపోయింది. ఆసనం వాలిపోగానే అక్కడి నుండి కింద పడిపోయింది తోడేలు. గర్జిస్తూ సింహాలు ముందుకు వెళ్ళేసరికి ఏనుగులు బెదిరిపోయి అటు ఇటు పరుగులు తీశాయి. అప్పటికే కింద పడి మురుగుతూ ఉన్న తోడేలును అవి వాటి కాళ్ళతో చంపేశాయి తొక్కి. తన వైపు వస్తున్న సింహాలను చూస్తూ అరచెయ్యెత్తి ఊకలేది ఆగమన్నట్టు ఆదేశించాడు దేవదత్తుడు. సింహాలు రెండు తోక ఊపుతూ నిలబడ్డాయి. ముందుకు అడుగు వేయలేదు. అప్పటికే అవి ఏనుగు పాదాల కింద నలిగి తోడేలు చనిపోవడంతో అడిగి పట్టిన పీడ వదిలింది. తర్వాత నుండి సింహమే రాజుగా అడవిని పరిపాలించింది. దేవదత్తుడు కూడా శిష్యులకు మంత్రాలను కూడా నేర్పేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకున్నాడు. ఇక విషయంలోకి వస్తే
తులసి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఎవరి ఇంట్లో దగ్గరనైతే తులసి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లోకి అంత సులువుగానే నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి రాలేదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకే దాదాపుగా అందరూ ఇంటి దగ్గర తులసి చెట్టును పెంచుతూ ఉంటారు. కొందరి ఇళ్లల్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది ధన సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకా వేరే ఏదైనా సమస్య కావచ్చు. ఇలా ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తుందని బాధపడేవారు బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, అపార ధన ప్రాప్తి కలుగుతుంది, మీకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు పగటిపూట ఒక గ్లాస్ తీసుకోండి. గాజు గ్లాస్ తీసుకొని దాంట్లో కొంచెం గోపంచకం పోయండి. అంటే మీ దగ్గరలో నాటు ఆవులు ఉంటే వాటి గోపంచకం సేకరించి తెచ్చుకోండి. లేదంటే
లేదా బయట గోపంచకం అమ్ముతారు కదా, అదైనా సరే కొని తెచ్చుకోండి. 2 స్పూన్ల గోపంచకం తీసుకొని గ్లాసులో వేయండి. ఆ తర్వాత దీనిలో కొంచెం నీళ్లు పోయండి. అలాగే ఈ నీటిలో చిటికెడు కుంకుమను కలిపి చివరిలో కొన్ని నువ్వులను కూడా నీటిలో వేయండి. తర్వాత ఈ గ్లాసులతో నీటిని తీసుకుని తులసి మొక్క మొదట్లోకి వెళ్ళి ఒకసారి మనసులోనే మీకున్న బాధలు, కష్టాలు, దరిద్రాలు పోవాలని అనుకొని ఆ నీటిని అంతటినీ కూడా తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా బుధవారం కాదు, మొత్తం 7 బుధవారాలు చేయాలి. అలా 7 బుధవారాలు తులసి మొదట్లో ఈ నీళ్లు పోసారంటే ఖచ్చితంగా మీకుండే దరిద్రాలు, సమస్యలు పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, అపార ధన ప్రాప్తి కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో ఈ నీళ్లు పోసి సమస్యలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. బుధవారం రోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే గుమ్మానికి ఇది కడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు అంటున్నారు. మరి ఆ వివరాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గృహానికి సింహద్వారమే ప్రధానం. ఎవరు రావాలన్నా ఏది పోవాలన్నా ఇంటి గుమ్మం నుండే జరుగుతుంది. అందుకే పెద్దలు గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తలు, నియమ నిబంధనలను ఏర్పాటు చేసుకుంటారు. అందులో భాగంగానే రేపు బుధవారం ఈ 2 వేళ్లను సింహద్వారం లోపల వైపు కడితే లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేస్తుందని పండితులు చెప్తున్నారు. చాలామంది ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాదు ఇంట్లో కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో పిల్లలు మాట వినకపోవడం, భర్త భార్య భర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు రావటం, ఇంట్లో సుఖ సంతోషాలు, మనశ్శాంతి కరువైందని చాలామంది బాధపడుతూ ఉంటారు. అంతేకాదు ఏం చేసినా ఎంత కష్టపడినా కలిసి రావట్లేదు అని, ఇంట్లో ఎప్పుడు ఏదో రకంగా గొడవలు వస్తూ ఉన్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. దాదాపుగా అందరూ కూడా ఇలాంటి సమస్యలను ఎత్తుకుంటూ ఉంటారు. ఈ సమస్యలన్నీ తొలగిపోవాలంటే బుధవారం రోజు చక్కగా మీ చేతులతో మీరు ఒక పరిహారం చేసుకోండి. మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి వారు ఈ పరిష్కారం చేసుకొని చాలా మంచి అద్భుత ఫలితాలను పొందవచ్చు. బుధవారం రోజు ఈ 2 వేళ్లను తెచ్చి గుమ్మానికి కట్టుకుంటే అన్ని సమస్యలు తీరిపోతాయి.
మంచి ఫలితాలు వస్తాయి. జీవితాలు మారిపోతాయి. ఇంట్లోనే చెడు అనేది తొలగిపోతుంది. మంచి ఆకర్షింపబడుతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉండడానికి, ఇంట్లోకి కష్టాలు రాకుండా ఉండడానికి కూడా ఈ ఉపాయం చాలా బాగా పనిచేస్తుంది. మరి ఆ రెండు వేర్లు ఏమిటి అంటే తెల్ల జిల్లేడు వేరు, గరుడ వేరు. బుధవారం రోజు స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండే తెల్ల జిల్లేడు వేరు మరియు గరుడ ముక్కల దగ్గరికి వెళ్ళి చెట్ల మొదట్లో పసుపు కుంకుమ చల్లి నమస్కారం చేసుకొని ఆ తర్వాత వేళ్లను సేకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ రెండు వేళ్లను చక్కగా పసుపు నీటితో కడిగి పూజ గదిలో ఇష్టదైవం ముందు పెట్టి పూజించండి. ధూప దీపాలను చూపించండి. ఆ తర్వాత రెండు వేళ్లను తీసుకుని వెళ్ళి ఇంటి మెయిన్ డోర్ పైన లోపలి వైపు, అంటే మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీకు సూటిగా కనిపించేలాగా కట్టండి. ఈ రెండు వేళ్లను ఎంతో శక్తివంతమైనవి. బుధవారం రోజు ఈ వేళ్ళు గుమ్మంపై కట్టడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు, దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కానీ ఈ వేర్లు కట్టిన మరుసటి రోజు నుండి గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తప్పకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇలా చేశారంటే ఈ వేర్ల శక్తి పెరిగి మీ ఇంట్లోని చెడు అంతా కూడా పోతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పటాపంచలు అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు బుధవారం తెల్లజిల్లేడు గరుడ వేరును గుమ్మం పైన కట్టి సమస్యలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు బుధవారం రోజు ఇట్లా జిల్లేడ వేర్లు తీసుకొచ్చుకొని గుమ్మానికి కట్టండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.